హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో ఈ కొరమేను చేపలు చాలా అంటే చాలా తక్కువ ధరకే వచ్చాయండి. మీకు కూడా ఇంత తక్కువ ధరకు వస్తాయా? మెసేజ్ అయితే చేసేయండి. ఈ వీడియో జస్ట్ ఫన్ కోసమేనండి. చక్క పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు అనమాట. లైఫ్ ఫిష్ ఫిషెస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చిన్న చిన్న వాటితో ఆడుకునేవాళ్ళు. సో ఇవేంటంటే మాకు అమ్మ వాళ్ళు తీసుకుని పంపించారండి. మనకు చాలా తక్కువ ధరకే వచ్చాయి. కొరమేను అంటే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా, ఫైవ్ నుంచి ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అలా ఉంటుంది కేజీ. పల్లెటూరు కాబట్టి కొంచెం తక్కువకే వచ్చేస్తాయండి. కొంచెం కాదు, చాలా తక్కువకి వచ్చాయి మాకైతే మాకైతే అంటే ఎప్పుడు తీసుకుంటూ ఉంటారు కదా. సో కార్తీక మాసం అంటే ఎక్కువ అందరూ తినరు కదండి నాన్ వెజ్. సో అలాంటప్పుడు ఏంటంటే మనకి ఇంకా చాలా తక్కువకి వచ్చేస్తాయి అన్నమాట. అలానే మాకు తెల్లవారితే సోమవారం, కార్తీక సోమవారం ఎవరు తినరు కాబట్టి సండే అయినా మాకు చాలా అంటే చాలా తక్కువకి వచ్చాయి. మేమైతే తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత తిన్నాము. సండే కొంచెం తినేసిన తర్వాత మండే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ట్యూస్డే అలా తిన్నాము. సో నేనైతే కార్తీక మాసం కాబట్టి తినలేదు. సో నాకైతే కొంచెం అన్లక్కీ అని చెప్పుకోవాలి. ఇవి లైవ్ ఫిష్ అయితే తినే ఇది లేదు, అంటే ఎప్పుడు దొరుకుతూ ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం. సో ఇదైతే మేము అమ్మ వాళ్ళు తీసేసుకుని మాకు పంపించేశారు. ఇవి దగ్గర దగ్గర ఫైవ్ కేజీస్ పైనే ఉన్నాయండి. ఏడు చేపలు ఏడు చేపలు మూడైతే పెద్ద పెద్దవి, ఒక కత్మా ఏమో ఒక అర కేజీ పైన ఉన్నాయి. ఒక మూడైతే మూడు కేజీ కేజీ ఉందండి చేప. ఇవి చిన్నగా ఉన్నప్పుడైతే మట్ట పిల్లలు అలా అంటారు కదా, ఇవి కొంచెం పెద్ద అయిపోయినాయి. ఇవి నీళ్లు కూడా మంచినీళ్ళు అండి, పంట పొలాలు అలా ఉంటాయి కదా, అలా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు వాళ్ళు పడుతూ ఉంటారు కదండి చేపలు పట్టే వాళ్ళు, వాళ్ళు అమ్మారనమాట. సో మనకి ఇక్కడ అసలు మాకైతే సిటీలో తిందామన్నా దొరకవండి, దొరికినా చాలా కాస్ట్ అనమాట. సో కొనుక్కుందామన్నా టైంకి ఉండవు, దొరకగానే పట్టుకుని వెళ్ళిపోతారు. సో ఆ టైంకి మనం వెళ్ళినప్పుడు వస్తే లక్కీగా దొరుకుతాయి తప్ప లేదంటే దొరకవు. టేస్ట్ కూడా ఇగురు బాగుంటుందండి, పులుసు బాగుంటుంది. పులుసు కంటే ఇగురు అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, కొరమైన ఇగురు. సో మాకైతే ఇలా రెండు మూడు రోజులు చక్కగా తిన్నాము. ఇది వచ్చేసి మొన్న సండే తీసుకున్నాము. తీసుకుని మాకు ఫోన్ చేశారు అమ్మ వాళ్ళు. మేము వెళ్ళి చక్కగా చూసి పిల్లలు కొంచెంసేపు ఆడుకొని తెచ్చుకున్నాము. సో ఈ వీడియో మీకైతే నచ్చిందా? మీ ఊళ్ళో కూడా ఇంత తక్కువ ధరకి ఎప్పుడన్నా దొరికాయా కొరమేను చేపలు? కామెంట్ చేసేయండి. ఈ సిటీలో అయితే అస్సలు దొరకవండి ఇంత తక్కువగా, పల్లెటూరులో కాబట్టి దొరికాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.